ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనము చదువుకుందాం. సహోదరులారా, నేను దానిని నా సొంతం చేసుకున్నానని నేను భావించను, కానీ నేను చేసేది ఒకటి, వెనక ఉన్నదాన్ని మర్చిపోయి ముందున్న దానికోసం ముందుకు సాగడం. ఈ వచనం నుండి మనము మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, వినయం ఇంకా ఎదగాలని అంగీకరిస్తుంది. పౌలు అపోస్తలుడు అయినప్పటికీ అతను ఇంకా దానిని తనదిగా చేసుకోలేదు అని చెప్పాడు. అతను పూర్తి పరిపక్వతకు చేరుకోలేదు. పాఠం: నిజమైన ఆధ్యాత్మిక పరిపక్వత వినయం మరియు మనం ఇంకా రాలేదనే అవగాహనతో ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించిన క్రాస్ రెఫరెన్స్లు: మొదటి కొరింథీ పదమూడు పన్నెండు, రోమా ఏడు పద్దెనిమిది, రెండో పేతురు మొదటి అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది, యోబు నలభై రెండు ఐదు నుంచి ఆరు, కీర్తన నూట ముప్పై ఒకటి ఒకటి నుంచి రెండు, యాకోబు నాలుగు ఆరు. రెండవదిగా, గతాన్ని వదిలివేయడం వృద్ధికి చాలా అవసరం. వెనక ఉన్నది మర్చిపో అనేది గత వైఫల్యాలు మరియు విజయాలను సూచిస్తుంది. అవి ప్రస్తుత అన్వేషణకు ఆటంకం కలిగించకూడదు. పాఠం: అపరాధ భావములో లేదా గర్వములో చిక్కుకోకండి. దేవుని కృపలో ముందుకు సాగండి. దీనికి సంబంధించిన క్రాఫ్ క్రాస్ రెఫరెన్స్లు మనం చూద్దాం. యెషయా నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిది, రెండో కొరింథీ ఐదు పదిహేడు, రోమా ఎనిమిది ఒకటి, లూకా తొమ్మిది అరవై రెండు, కీర్తన నూట మూడు పన్నెండు, హెబ్రీ పది పదిహేడు. మూడవదిగా, ఆధ్యాత్మిక దృష్టి ముందుకు సాగాలని కోరుతుంది. పౌలు ముగింపు రేఖ కోసం చేరుకునే అథ్లెట్ లాగా ముందుకు సాగుతున్నాడు. వృద్ధికి ఉద్దేశం మరియు అభిరుచి అవసరం. పాఠం: క్రీస్తుపై మరియు ఆయన వాగ్దానం చేసిన భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టి మనల్ని ముందుకు సాగేలా చేస్తుంది. దీనికి సంబంధించిన క్రాస్ రెఫరెన్స్లు: హెబ్రీ పన్నెండు మొదటి నుంచి రెండు వచనాలు, మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు, కొలస్సీ మూడు ఒకటి నుండి రెండు, రెండవ తిమోతి నాలుగు ఏడు ఎనిమిది వచనాలు, మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు, రోమా పన్నెండు పదకొండు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.